విద్యార్థుల్లో ముఖ్యంగా సమయాన్ని వృధా చేసుకునే వాళ్ళు భవిష్యత్తులో పైకి రారు. ఎవరైతే మొబైల్ ఫోన్లు పట్టుకుని వదలట్లేదో, ఎవరైతే చాట్లు చేసుకుంటూ ఎంజాయ్ చేస్తున్నారో చదువుకునే టైంలో, ఎవరైతే యూట్యూబ్లో షార్ట్లు చూసుకుంటూ ఆనందిస్తున్నారో, ఎవరైతే టీవీలు ఎక్కువ చూసి, మొబైల్స్ ఎక్కువ చూసి సమయాన్ని వృధా చేసుకుంటున్నారో వాళ్ళందరూ కూడా చదువుకునే టైంను వృధా చేసుకుంటూ దీని యందు ఎంజాయ్ చేస్తున్నారు. దీన్నే హితశత్రువు అంటారు. ఈ హితశత్రువుని అదుపులో పెట్టుకోలేని విద్యార్థులు భవిష్యత్తులో చాలా కష్టపడవలసి వస్తుంది, అభివృద్ధిలోకి రారు. ముఖ్యంగా పది సంవత్సరాల నుంచి ఇరవై సంవత్సరాలు, పది సంవత్సరాల పాటు కష్టపడి చదువుకోవాలి. కష్టం పడే కాదు, ఇష్టపడి కష్టపడుతూ చదువుకోవాలి. కేవలం కష్టపడితే సరిపోదు, ఇష్టంగా చదువుకోవాలి, ఒక లక్ష్యంతో చదువుకోవాలి. ఎవరైతే సమయాన్ని వృధా చేసుకుని చదువు మీద ఎక్కువ శ్రద్ధ చె శ్రద్ధ పడకుండా ఈ వీటి యందు, మొబైల్స్ యందు, టీవీల యందు, సినిమాల యందు మోజుగా ఉన్నారో వాళ్ళు జీవితాంతం కూడా కష్టపడవలసి వస్తుంది, ట్రబుల్స్ ఫేస్ చేయవలసి వస్తుంది. అంచేత ఈ టైం క్రూషియల్ టైం. పది సంవత్సరాల నుంచి ఇరవై సంవత్సరాల వయసు వరకు చక్కటి క్రమశిక్షణతోటి చదువు యందు కాన్సన్ట్రేషన్ చేసి చక్కగా చదువుకుని మంచి మార్కులు తెచ్చుకుని విజ్ఞానాన్ని డెవలప్ చేసుకుంటే వాళ్ళు త్రిబుల్ ఐటీలోనూ అక్కడ చదువుకుని పెద్ద పెద్ద ఉద్యోగాలు వచ్చి తర్వాత జీవితాంతం కూడా సుఖపడతారు. అదర్వైజ్ ఇది లేని వాళ్ళు, లేని విద్యార్థులు చదువుకునే టైంలో ఎంజాయ్ చేసి తర్వాత జీవితాంతం కూడా కష్టపడుతూ ఉంటారు. తస్మాత్ జాగ్రత్త, సమయాన్ని వృధా చేయకండి. ముఖ్యంగా పది సంవత్సరాల నుంచి ఇరవై సంవత్సరాల వరకు పిల్లలు శ్రద్ధగా చదువుకోండి, ఇష్టంగా చదువుకోండి, లక్ష్యాన్ని సాధించండి. Thank you.